నమస్తే. A good morning for Shadnagar people, అలాగే a bad morning for Congress people. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ అలాంటిది. ఎమ్మెల్యే గారు వెలమలపై చేసిన వివాదాస్పద వ్యాఖ్యల తర్వాత, ఆయన తన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకున్న తర్వాత, నిన్న షాద్నగర్లో జరిగిన రాజకీయం గురించి, వాట్సాప్లో వచ్చిన స్టేట్మెంట్ల గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేయబోతున్నాం. కాంగ్రెస్ అభిమానులు, అదేవిధంగా ఎమ్మెల్యే శంకర్ గారి కాంగ్రెస్ కార్యకర్తలు, ఎమ్మెల్యే గారి శంకర్ గారి అభిమానులు అందరూ ఒకరి తర్వాత ఒకరు రియాక్షన్లు, అంటే ఎప్పుడు రియాక్ట్ అవ్వాలో కూడా తెలియని పరిస్థితి నెలకొంది. ఆల్రెడీ ఎమ్మెల్యే గారు తన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకొని ఆ వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టేసారు. అయినా కూడా, అంటే అయిపోయిన విషయాన్ని కూడా మళ్ళీ కాంగ్రెస్ కార్యకర్తలతో, కొంతమంది వాళ్ళ ఆస్థాన కవులతో కొంత ఏదో మళ్ళీ డ్యామేజ్ కంట్రోల్ చేసే ప్రయత్నం చేసారు. అసలు నిజానికి డ్యామేజ్ కంట్రోల్ ఎప్పుడు చేయాలి? వివాదం మొదలు కాగానే చేయాలి, ఎమ్మెల్యే గారు ఫుల్ స్టాప్ పెట్టిన తర్వాత కాదు. ఈ విషయం మీకు అర్థం కాకపోతే కొంతమంది ఎక్స్పర్ట్స్ని అడిగి తెలుసుకోండి. కానీ అడ్డగోలు రాతలు రాసి ఆ అడ్డమైన వాట్సాప్ గ్రూప్లలో పెడితే ఏం లాభం దానివల్ల? కోన్ కిస్కా గొట్టాలు, చిల్లరగాళ్ళు, అంటే చిల్లర కోసం వార్తలు ఎవరు రాస్తారో షాద్నగర్లో చిన్నపిల్లల్ని అడిగినా తెలుస్తుంది బ్రదర్. షాద్నగర్లో చిల్లరగాళ్ళు ఎక్కువైపోయారు, ఎమ్మెల్యే గారి మీద లేనిది ఉన్నట్టు చిత్రీకరిస్తున్నారు, కోన్ కిస్కా గొట్టంగాళ్ళు అందరిని తీసుకొని బొక్కలు వేయాలి, ఎమ్మెల్యే గారి పిఎన్ని తిట్టిన ఆడియో వీళ్ళకి ఎలా వచ్చింది అనేది విచారిస్తున్నారు. అంటే ఎవరు విచారించడానికి ఏంది మీరు? నీకు తెలియదా జర్నలిస్టు అని? అసలు నువ్వు నాకు అర్థం కాదు. ఒక రిపోర్టర్కు డిఫరెంట్ సోర్సెస్ ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి, ఎట్నుంచి అయినా వస్తుంది. ఆల్రెడీ రాష్ట్రం అంతా వైరల్ అయిన ఆడియో, రాష్ట్రం అంతా వైరల్ అయిన వీడియో షాద్నగర్లో ఉన్న జర్నలిస్టులకు రాదా? అంటే ఎవడు వేయనంత మాత్రాన్ని నీకు రానట్టేనా? నువ్వు నీ స్వామి భక్తి చాటుకోనికి నువ్వు వార్త రాయకపోతే దానికి మిగతా వాళ్ళకి ఏం సంబంధం? మిగతా జర్నలిస్టులు వార్తను వార్తలాగా చూపిస్తారు, ఎట్లొచ్చిందని విచారించడానికి ఏముంది? ఎమ్మెల్యే గారు అభిమానులకు మీకు అర్థం కావాలి, జర్నలిస్టులకు డిఫరెంట్ సోర్సెస్ ఉంటాయి. ఈడున్న షాద్నగర్లో ఉన్న మీకు నచ్చిన కొందరు జర్నలిస్టులు షాద్నగర్ పరిధి వాళ్ళది అంతే. ఇక నేను 10-15 ఏళ్ళ నుంచి జర్నలిజం ఫీల్డ్ ఉన్నా, నాకు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పనిచేసిన, నాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్ని జిల్లాల్లో జర్నలిస్టులు మిత్రులు ఉన్నారు. నాకు కావాలంటే ఎక్కడి నుంచైనా నేను తెప్పిస్తా, లేదంటే వాళ్ళు నాకు ఎక్కడి నుంచైనా వాళ్ళు షేర్ చేయగలుగుతారు. ఆల్రెడీ రాష్ట్రం అంతా వైరల్ అయింది, ఆల్రెడీ పబ్లిక్ డొమైన్లో ఉన్నదాన్ని కూడా తీసుకొని వేసుకోవచ్చు. ఏముంది ఇందులో బ్రహ్మ పదార్థం? దీని మీద విచారణ చేయడానికి ఏముంది? నేనే చెప్తున్నా, ఏడికెళ్ళైనా వస్తుంది, మీకు రాదు నాకు వస్తుంది, అంతే తేడా. దీంట్లో విచారించి బొక్కలు వేస్తాడు. ఏందా నువ్వు బొక్కలు వేసేది? నువ్వు న్యాయ వ్యవస్థనా, పోలీస్ వ్యవస్థనా? ఏం చెప్పదలుచుకున్నావు నువ్వు? జర్నలిజం ముసుగులా నువ్వు పార్టీ లైన్లకు పోయి రాస్తున్నావు, పార్టీ కండువ కప్పుకొని రాయి కదా. ఇవన్నీ ఎందుకు? ఈ కోన్ కిస్కా గొట్టం 10 ఏళ్ళ సంది ఇదే ఇక, కోన్ కిస్కా గొట్టము, భరత పూజలు, ఏముంది కొత్తగా నీ నుంచి? కొత్తగా రాయి. ఇది 2024 కూడా అయిపోతున్నది ఆల్రెడీ, 2025లోకి వస్తాం. ఇంకా కొత్తగా ఏమైనా రాస్తే చూద్దామని షాద్నగర్ ప్రజలు అనుకుంటున్నారు. కొంచెం ఎట్లా ఏదన్నా చేస్తే ఇక బొక్క తొక్క అంటే ఈడు వణికిపోతాడు, ఇక అయిపోతుంది, వీడిని ఏదో డౌన్ చేద్దాం అనుకుంటున్నావు. కానీ అట్లాంటిది ఏం కుదరదు బ్రదర్, బరాబర్ నిలబడతాం. మీరు ఎంత మీ పిట్ట బెదిరింపులకు, తోక ఊపులకు, తోకమాటగాళ్ళకి అందరికీ ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఇంకోటి, వార్తను వార్తలాగే చూపించినాం. TV11 slogan ఏందండి చూసిరా ఎప్పుడైనా? ఛానల్ ఓపెన్ చేసి banner news as it is అని ఉంటుంది. అంటే వార్త వార్తలాగానే ప్రజెంట్ చేస్తాం. అసలు మీ బాధ ఏంది? ఫస్ట్ ఎవడు ఏని వార్తను నేను వేసినానా?
లేక ఆ వార్త నేనేసినానా? మిగతా మీకు స్వామి భక్తి ఉంటే మీరు వేయకండి. మీరు ఎమ్మెల్యే గారు అన్న వివాదాస్పద వ్యాఖ్యల మీద వార్త వేయరు, ఎమ్మెల్యే గారు ఇచ్చిన వివరణ వేస్తారు, ఎమ్మెల్యే గారి అభిమానుల వార్తలు వేస్తారు. మళ్ళీ ఇదేంది, నువ్వు అదే కానీ ఇది ఎట్లా వేస్తావు? మళ్ళీ ఎమ్మెల్యే గారు వెలమల మీద చేసిన వివాదాస్పద వ్యాఖ్యల వీడియోలని కొన్ని వందల యూట్యూబ్ ఛానల్ వేసినాయి. మరి అప్పుడు మాట్లాడలేదు ఎందుకు? ఎమ్మెల్యే గారు పిఏకు ఫోన్ చేసి తిట్టిన వీడియోలను కూడా కొన్ని వందల యూట్యూబ్ ఛానల్ వేసినాయి. ఇప్పుడు వాళ్ళందరినీ బొక్కలేస్తావా? మరి నేనంటే షాద్నగర్లో ఉన్నా కాబట్టి ఏదో బెదిరిస్తామని నువ్వు అనుకుంటుండొచ్చు మీరంతా, ఈ కాంగ్రెస్ కార్యకర్తలు, అదేవిధంగా మిగతా మీ ప్రో ఉన్న కొంతమంది రాతగాళ్ళు ఉంటారు కదా, ఇక మీరందరూ అనుకోని దానివల్ల ఏదో మీరు క్రియేట్ చేసి క్యాంప్ ఆఫీస్లో క్రియేట్ చేసి రాసినంత మాత్రాన మేమందరం భయపడతాం అనుకుంటున్నారా? నేనేం చేసినా ఎమ్మెల్యే గారి వార్తల్ని ఇంకా మీకు ఇంకా అర్థం కాని విషయం మీరు చూడండి ఫస్ట్ ఛానల్కి వెళ్ళి. ఎమ్మెల్యే గారు వేలమిల మీద చేసిన వ్యాఖ్యల మీద నా ఛానల్లో వీడియో ఉందా? చూసిరా అసలు? ఎమ్మెల్యే గారి మీద జగిత్యాల పిఎస్లో కంప్లైంట్ చేసిన వీడియో నా దగ్గర ఉంది. అది that's my exclusive news. నీకు ఎక్స్క్లూజివ్ వార్తలు దొరికితే మీరు ఏరా? మీకు దొరికితేనేమో ఎక్స్క్లూజివ్, మేము వేస్తేనేమో లేని ఉన్నట్టు చిత్రీకరించినట్ట. ఎమ్మెల్యే గారి మీద జగిత్యాల పిఎస్లో ఫిర్యాదు ఇచ్చింది నిజం కాదా? అది వార్త కాదా? అందులో రిఫరెన్స్ కోసం ఎమ్మెల్యే గారి వీడియో వాడినాము. అందులో ఆయన ఆడియో కూడా లేదు అసలు. అది గమనించిర్రా? ఇందులో తప్పేమున్నది? ఎమ్మెల్యే గారి పిఏకి వెలమ సంఘం నేతలు కాల్ చేసి అనుచిత వ్యాఖ్యలు చేసినారు. ఇంకా వాళ్ళు తిట్టిన బూతులు ఇంకా ఘోరంగా ఉన్నాయి. నేను ఇంకా అవన్నీ కట్ చేసేసిన. ఇప్పుడు ఎవరు మళ్ళీ కాంగ్రెస్లో ఉన్న మా శ్రేయోభిలాషులు, అదేవిధంగా కొంతమంది నాయకులు ఫోన్ చేసి తీసేయండి, వద్దు, బాగోదు అంటే అప్పుడు వీడియో తీసేసినాం మేము. ఇంకా మరి ఇదెందుకు తెలియదు మీకు? ఏం మాట్లాడతారు అసలు? ఊరికే అడ్డగోలు రాతలు రాసి వాట్సాప్ గ్రూప్లో లేస్తే ఇక అయిపోయింది వీడి పని, ఇక మా వంత అయిపోయింది, ఇక బురద తల్లినాం, ఇక వాడు కడుక్కుంటాడు అనే. ఇన్ని రోజులు అంటే నడిచింది బ్రదర్, ఇప్పుడు నడవదు. మీరు ఎంత దొక్కితే అంత లేస్తా, నువ్వు ఎంత పడగొట్టాలని చూస్తే అంత వేగంగా లేచి వచ్చి నీ ముందు నిలబడతా. కోన్ కిస్కా గొట్టము, చిల్లరగాలు, చిల్లర రాతలు ఇవన్నీ బంద్ చేయండి. ఇంకా ఈ ఆన్నే తిరుగుతున్నావు, నాకు నవ్వు వస్తుంది. ఫస్ట్ ఒక 10 years అయిపోయింది, నీకు 10 ఏళ్ళ సంది కొత్తగా ఏమైనా రాసాడేమో అని నాతో పాటు చాలామంది వెయిట్ చేస్తున్నారు. నువ్వేమో ఆన్నే తిరుగుకుంటూ కూర్చున్నావు. ఎట్లా అన్నా ఇట్లా అయితే మారు కొంచెం. ఇంకా మనము ఆన్నే మీ నుంచి కొత్తగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు పబ్లిక్. ఇంకా అదే రొట్టరాతలు రాస్తా, రోడ్డు కొట్టుడే కొడతా అంటే నడవదు కదా. ఎప్పటికప్పుడు జనరేషన్ మారుతుంటుంది, పబ్లిక్ టేస్ట్ మారుతుంటుంది, వ్యూవర్స్ అభిరుచులు మారుతుంటాయి. మనమేమో ఇంకా అదే, ఇంకా షాద్నగర్లో నేను రాసిందే శాసనం, నేను రాసిందే వార్త, నేను ఇచ్చిందే ఎక్స్క్లూజివ్ వార్త అంటే నడవదు. నువ్వు రాయి వార్త, కానీ సబ్జెక్ట్ రాయి, నువ్వు విమర్శించు, సద్విమర్శలు ఉండాలి, తిట్లు బూతులు కాదు. బూతులు నేను కూడా రాయగలుగుతా, నేను ఈ గడ్డ మీద పుట్టినోన్నే, నేను మీ ఆసంటోళ్ళతోటే తిరిగిన, నీకంటే బాగా రాయగలుగుతా బూతులు. కానీ నాకు సంస్కారం అడ్డం వస్తుంది. మీ సంస్కారం ఏమైందో మీకే తెలియాలి. ఈ కోన్కిస్కా గొట్టం గిట్ల కాదు, గొట్టం ఎవడో అందరికీ తెలుసు.